హాయ్ అండి. మీ అందరికీ గుర్తుండే ఉంటాడు. ఒక ఒక మంచి నటుడు, ఒక విలక్షణమైన నటుడు, ప్లేబ్యాక్ సింగర్ కూడా అతను. తర్వాత తర్వాత కాలంలో అతను పొలిటీషియన్ కూడా అయ్యాడు. ముఖ్యంగా తమిళ్ బేస్ అనమాట. ఆయన ఒక తమిళ్ యాక్టర్ కొడుకు అనమాట, ముత్తురామన్ అని ఆయన కొడుకు అనమాట. కార్తీక్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. కార్తీక్ అన్వేషణ, సీతాకోక చిలక, అగ్ని నక్షత్రం లాంటి కొన్ని సినిమాలు చేశాడు. చాలా మంచి, అతను చేసిన సినిమాలు కూడాను ఆల్మోస్ట్ చాలా హిట్. ఆ టైంలో అతను చేసిన సెవెంటీస్ ఎయిటీస్ అనుకుంటాను. అయితే అతను చేసిన సినిమాలు ఆ టైంలో ఏంటంటే కమల్ హాసను, రజనీకాంత్ ఇద్దరు కూడా చాలా మంచిగా మంచిగా పేరులో ఉండేవాళ్ళు, చాలా టాపులో ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ కూడా ఒక థ్రెట్గా తయారైన వాడు ఈ కార్తీక్ అనమాట. ఎందుకంటే అతను విలక్షణమైన నట నటనతోనూ, చక్కటి ఒక ఒక కామెడీ, ఒక ఒక హ్యూమర్తోనూ చక్కగా అతను ఇంకొకటి ఏంటంటే అతని మాటలు విడిగా, గొంతు వేరుగా ఉంటుంది, అతను సినిమాలో యూజ్ చేసే గొంతు విడిగా ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే అతను కొంత ఆర్టిఫిషియాలిటీ జోడించి మాట్లాడటం అతని అతని విలక్షణానికి ఒక ఒక గుర్తింపు వచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే అతను విడిగా మామూలుగా ఉన్నప్పుడు నాకు బాగా తెలిసిన వాళ్ళు అతని గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు ఆ టైంలో నేను చెన్నైలో ఉన్నప్పుడు. అయితేనండి నేను ఎప్పుడు కలవలేదు, వాళ్ళ ఫాదర్ని కలవలేదు, ఇతన్ని కలవలేదు. సరే వదిలిపెట్టేసేద్దాం, పెద్ద అంటే అవసరం రాలేదు ఎప్పుడు కూడాను, ఎప్పుడు తారసపడలేదు వాళ్ళెవరు. అయితేనండి వాళ్ళ ఫాదర్ పాపం ఏదో ఎక్సర్సైజ్ చేస్తున్నో ఏదో జిమ్లోనో ఏదో అతనికి మరణించాడు వాళ్ళ ఫాదరు. అతని గురించి ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితే ఈ కార్తీక్ మాత్రం, ఇతని పేరు మురళి అంటారు అక్కడ త తమిళ వాళ్ళు మురళి అంటారు. అంటే ఇతని పేరు ఏంటంటే మురళీ కార్తికేయను, మురళి మురళి అంటారు. భాగ్య భారతీ రాజా ఇతన్ని ఇంట్రడ్యూస్ చేశాడు. అయితేనండి చాలా మంచి సినిమాలు అన్నీ బాగానే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. అయితేనండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏం ఏం జరిగిందంటే బాగా పీక్గాను చాలా మంచిగా ఉన్నప్పుడు ఏమైందంటే ఒక ఫ్యాను ఈవిడ ఇతను ఎంబడబడిందనమాట. బాగా ఎక్కడికి వెళ్తే అక్కడ ఎంబడ ఎవడు ఎంబడబడించి వెంబడించి అతన్ని అతని సినిమాలు షూటింగులకు వెళ్ళిపోయి ఇంకా ఎక్కడ ఏం జరుగుతున్నా అట్లా చేసింది రాగిణి అని. అయితే అతను కూడాను మొత్తానికి ఏదో ఆవిడ ప్రేమలో పడిపోయాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఏమైందో మరి ఏం జరిగిందో ఏంటో మరి నాకు మనకైతే తెలియదు. కానీ ఆవిడ చెల్లెల్ని రతి అనే ఆవిడ్ని పంతొమ్మిది వందల తొంభై రెండులో పెళ్లి చేసుకున్నారు చేసుకున్నాడు. రాగిణికి ఇద్దరు పిల్లలు, ర రతికి ఒక పిల్లాడు. అంటే ఏంటంటే ఆవిడ ఆవిడతో డివోర్స్ చేసేసుకున్నట్టున్నాడు.
రాగిణితో. మొత్తానికి ఇదైతే మాత్రం అతనికి బాగా పెద్ద సెట్ బ్యాక్ అనే అనిపించింది అని అని అనుకున్నారు తమిళనాడులో ప్రజలందరూ కూడాను. పోతే సరే ఇది ఇట్లా ఉన్నదే. అయితే ఇతనికి ఇతనికి వచ్చిన ఈ కెరీర్ కావచ్చు, లేకపోతే ఇతనికి ఉన్న పేరు ప్రతిష్టలు కావచ్చు, వీటన్నిటికీ తలకెక్కించుకున్నాడు బాగా ఈ కార్తీక్ అనే అతను. అంటే ఏంటంటే ఇతను వర్గో వర్గో వాళ్ళకి కొంచెం ఒక రకమైన ఒక ఆత్మవిశ్వాసం ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట వాళ్ళకి. అది చాలామందికి ఈగోగా కనిపిస్తుంది, లేకపోతే పొగరుమోత్తనంగాను చాలా గర్వంగాను కనిపిస్తూ ఉంటుంది. అది మన వాడిలో మనకు ఈ కార్తీక్లో కనిపించింది చాలామందికి. అది అందరికీ కూడా నచ్చలేదు. అయితే ఇతను పదమూడు సెప్టెంబరు పంతొమ్మిది వందల అరవైలో పుట్టాడు. ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు అతనికి. అయితేనండి అరవై ఐదు సంవత్సరాలు యాక్టర్లకి పెద్ద, ఇప్పుడు డెబ్బైలో వాళ్ళు బాగానే అందరూ ఆ ఆ వయసులో ఉన్న మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది నటిస్తున్నారు, బాగున్నారు చక్కగాను. ఇంకొకటి ఏంటంటే తండ్రులు తండ్రుల పేరు కూడాను పైకి తెచ్చిన వాళ్ళు, తండ్రుల పేరును కూడాను బాగా ఒక ఒక రకమైన ఒక మంచి మన జనాల్లోకి తెచ్చిన వాళ్ళు, తండ్రుల పేరు నిలబెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ కార్తీక్ ఏం చేశాడంటే ఎప్పుడైతే ఆ రెండో భార్యని రెండో అమ్మాయిని ఆ భార్య చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడో, ఎప్పుడైతే అతను ఈ ఈ తలకెక్కించుకున్నాడో అతని అతనికి ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, లేకపోతే ఒకటి కావచ్చు. అయితేనండి అట్లా అట్లాంటప్పటి నుంచి అతనికి పతనం మొదలైంది. బాగా తాగుడికి బానిసైపోయాడు, తాగటం మొదలుపెట్టాడు, విపరీతమైన తాగటం అన్నమాట. ఇక రాత్రి మగళ్ళు తాగటము, షూటింగ్ షూటింగ్ కాళ్ళు అడ్వాన్స్ తీసుకోవటము, అడ్వాన్స్ తీసుకున్న తర్వాత పేచీలు పెట్టటము, లేకపోతే కథలు అవి బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు అని పేచీలు పెట్టటము, వాళ్ళతో ప్రొడ్యూసర్లు డైరెక్టర్లతో విభేదించటం, గొడవలు పెట్టటము, పోనీ షూటింగ్కి వెళ్తాడా అంటే నాలుగైదు గంటలు లేటుగా వెళ్ళటము. ఇది నిజానికి షూటింగ్ పెద్ద పెద్ద వాళ్ళతో కాంబినేషన్స్ అంతే బిజీ బిజీ ఆర్టిస్టులతో కాంబినేషన్ అంటే ఎట్లా ఉంటుంటే లక్ష గంటకి లక్షల్లో లక్షల్లో ఖర్చు అవుతుందన్నమాట. అట్లాంటి టైంలో కొన్ని గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంటే ప్రొడ్యూసర్లు లబోదిబోమని మొత్తుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. అట్లాగూ ఇవన్నీ చూసి అతన్ని బుక్ చేసుకోవాలంటే కూడాను భయపడిన పరిస్థితులు ఏర్పడినాయి అన్నమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో తాగుడికి బాగా బానిసైపోయాడు. విపరీతంగా విపరీతంగా రాత్రి మగళ్ళు తాగటము, అతనికి చెప్పేవాళ్ళు ఎవ్వరు లేకపోవటము, చెప్పినా కానీ వినేవాళ్ళు, చెప్తున్నాను కదా ఈ వర్గోలు ఏంటంటే వాళ్ళకి మంచి ఒక రకమైన కాన్ఫిడెన్స్, చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. చెడ్డవాళ్ళు అని మనం ఏం చెప్పలేము, మంచి వాళ్ళు ఉన్నారు, చాలా చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ తెలివితేటలతో పైకొచ్చిన వాళ్ళు, కెరీర్ని బాగా చక్కగా డెవలప్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఏంటంటే అంటే ఇతనికి ఏంటంటే బార్న్ విత్ సిల్వర్ స్పూన్ అంటారు కదా, అట్లాగూ తండ్రి మంచి మంచి ముత్తురామన్ అనే అతను చాలా మంచి నటుడు. మంచి నటుడు అంటే బి క్లాస్ నటుడు, ఓహో అని ఏదో కమల్ హాసన్ లాగానో లేకపోతే జెమినీ గణేషన్ లాగానో, ఆ రోజుల్లో జెమినీ గణేషన్ కాంటెంపరీ అన్నమాట. అయితే రజనీకాంత్ వీళ్ళలాగానో కాదు. కానీ ఏంటంటే బి క్లాస్ నటుడు, బాగానే సినిమాలు బాగానే సినిమాల్లో చేశాడు. కాబట్టి ఏంటంటే ఈ పిల్లలకి ఏంటంటే ఇతనికి వీళ్ళకి ఏ లోటు రానివ్వలేదు. కాబట్టి ఏంటంటే ఇతనికి కష్టం అనేది ఇప్పుడు మనకి సింగర్స్ ఉన్నారండి, కిషోర్ కుమార్ ఉన్నాడు. చాలా అతనికి కష్టం మీద అంటే డబ్బుల అవసరం మీద అవసరం మీద కష్టపడి అవసరం అనుకున్నాడు కాబట్టి కష్టపడ్డాడు. కష్టపడి బాగా చాలా కష్టపడి పై పైకి వచ్చాడు. ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఉన్నాడు, ఆయన కూడా అట్లాగే చాలా చాలా కింద కింద నుంచి కింద స్థాయి నుంచి పై స్థాయికి వచ్చాడు. ఎందుకంటే తను పాట పాడాలి అనుకున్నాడు, పాట అనేది తన తన ప్యాషన్ అనుకున్నాడు. కానీ ఏంటంటే అట్లాగూ చాలామంది నటులు ఎంతో గొప్ప గొప్ప పొజిషన్లోకి వచ్చారు, ఎంతో అధమమైన పొజిషన్లలో నుంచి చక్కటి చక్కటి పొజిషన్లోకి వచ్చారు. కానీ ఏంటంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలు మాత్రము చాలామంది పైకి వచ్చారు, చాలామంది అట్లాగూ ఈ ఈ ఈ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కొడుకు చరణ్ ఉన్నాడు, అతనికి అతను పైకి రాలేదు. ఎందుకు రాలేదంటే అతనికి అవసరం అనిపించలేదు. అంటే ఏంటంటే వాళ్ళ తండ్రి హయాంలో చాలా బాగా సంపాదించాడు కాబట్టి ఇంకా అతనికి ఏమీ తనుగా తను కుటుంబాన్ని పోషించాల్సిన అవసరం అవసరం లేదనుకున్నాడు. అట్లాగే అతనికి కూడాను కొన్ని కొన్ని చెడ్డ అలవాట్లతో ఏదో పా అతని కెరీర్ పాడు చేసుకున్నాడు అని అంటారు. అది అతని గురించి మనకి మనకి అట్లా పక్కన పెడదాం. తర్వాత కిషోర్ కుమార్ కొడుకు కూడా అట్లాగేనండి. అతను ఏ కిషోర్ కుమార్ పేరు, కొడుకు పేరు కిషోర్ కుమార్ అమిత్ కుమార్ అనుకుంటాను, అతను ఎవరో మంచి మంచి పాటలు పాడాడు. అతను చాలా చక్కగా ఈ ఈ మన చరణు ఎస్పి చరణు ఎంత మంచి గాయకుడో అతను కూడా అంతే గాయకుడు. కానీ ఏంటంటే వీళ్ళిద్దరికీ కూడాను అవసరాలు లేవు. వాళ్ళ వాళ్ళ తండ్రులు చక్కగా సంపాదించేశారు కాబట్టి వీళ్ళకి అవసరం అనిపించలేదు కాబట్టి వాళ్ళు మెదలకుండా ఉండిపోయారు. అట్లాగూ ఈ అబ్బాయికి ఏదో చక్కగా సినిమాలు ఛాన్సులు వచ్చినాయి. ఈ మురళి అనే తమిళ తమిళ మురళి లేకపోతే తమిళ ఇతనికి కార్తీక్ అంటారు మన తెలుగు వాళ్ళని తెలుగు తెలుగులో. అయితేనండి ఇతనికి కూడా ఏంటంటే బాగా తండ్రి సంపాదించినవన్నీ కూడాను ఇళ్ళు వాకిళ్ళు అన్నీ ఉన్నాయి కాబట్టి అతనికి అంతగా అవసరం లేదు. కానీ ఏంటంటే మొత్తం వ్యసనాలతో మునిగిపోయి అరవై ఐదేళ్లకి కాదు అరవై ఏళ్ళు యాభై ఐదేళ్లకే సర్వనాశనం అయిపోయి మొత్తం అసలు చింపిరి జుట్టేసుకుని మొత్తం అసలు నిజంగా చూస్తే ఇతనైనా అసలు నిజంగా ఇతను ముత్తురామన్ కొడుక ఇతను కార్తీక అని అనిపించేలాగా ప తయారయ్యాడనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు తమిళనాడులో అతనికి ఎవ్వరు కూడాను మామూలుగా రోడ్ల మీద వెళ్తూ రోడ్డు మీద వెళ్తున్నా నడిచి వెళ్తున్నా కానీ అతన్ని ఎవ్వరు గుర్తించే పరిస్థితుల్లో లేరనమాట. అట్లాంటి మంచి మంచి సినిమాలు చేసిన వ్యక్తి, మంచి కుటుంబం, మంచి కుటుంబం అంటే ఒక మంచి యాక్టర్కి కొడుకు అతను. అట్లాంటి టైంలో అట్లాంటి పరిస్థితిలో ఇతను తను చేతులారా సొంత మొత్తం పోనీ ఏదో సినిమాలు మానేసి గమ్మును కూర్చున్నాడంటే పోనీ అనుకోవచ్చు. సినిమాలు చేసి ఇట్లాగూ తండ్రి పేరు అనవసరంగా పాడు చేసేసేసాడు అని మొత్తం తమిళ తమిళనాడులో అనుకుంటూ ఉంటారన్నమాట. కానీ ఇప్పుడు అతను కనుక మంచి అయిపో మంచిగా అయిపోతే కనుక చేయొచ్చు అని చాలామంది అంటారు. కానివ్వండి, ప్రొడ్యూసర్లు మాత్రం భయపడతారు. ఎందుకంటే మళ్ళీ ఇదే వరుస అవుతుంది, మళ్ళీ తాగి వస్తాడు, నానా గోల గోల చేస్తాడు, ఎవరిని కూడాను అందరినీ కూడాను వెయిట్ చేయిస్తాడు, లేటుగా వస్తాడు, అట్లా ఇట్లా అని. కాబట్టి ఏంటంటే ఇదిగో తండ్రుల మూలంగా పైకి వచ్చిన, తండ్రుల పేరు మూలంగా పైకొచ్చిన ఇట్లాంటి నటులు కావచ్చు, లేకపోతే మొత్తం టెక్నీషియన్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళు సొంతగా పైకి రావాలి అంటే వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు కూడా ఉండాలి. కానీ కేవలం తండ్రి తండ్రి ఇంట్రొడక్షను లేకపోతే తండ్రి చిరునామా ఒక్కటే పనికిరాదనమాట. సో ఇట్లాంటి వాటిల్లో చెప్పుకోవాలంటే మనకి ఈ కార్తీక్ అనే అతను ఉన్నాడు. సో ఇదేనండి మనం ఇవాళ కార్తీక్ గురించి మాట్లాడుకోవాల్సింది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.